చింతలు మర్చిపోవటం, వేదనలు తీసేసుకోవటం, దేవుళ్ళో ఆనందించటం, పక్కోడికి మెంటలెక్కటం. ఇంత చేసి వాడు ఏడుస్తానే ఉంటాడు, ఇన్ని పొందుతా మనం నవ్వుతానే ఉంటాం. ఎందుకో వాడు కష్టపడి పంపించే దుష్టశక్తులన్నిటినీ అడ్డగించేటువంటి దైవశక్తి నీ చుట్టూ ప్రాకారమై నిలుస్తుంది. అది విషయం. ఇక వాడు ఎన్ని తంతులన్నా చేయని మానుకోవటమే, చేసి చేసి ఇసుగు పుట్టి నిన్ను బుక్ చేద్దామని, నిన్ను ఇరికిద్దామని. సరే, మాంత్రికుల దగ్గర కాకపోతే నువ్వు ఉద్యోగం చేస్తున్నావు అనుకో, నీ కొలీగే వాడు కూడా నువ్వు అంటే కక్ష, నిన్ను బుక్ చేయాలని వాడు కుట్ర పన్ని వాడు ఎన్నో ఎత్తులేస్తుంటాడు. పై అధికారుల దగ్గరికి వెళ్ళి నీ మీద కంప్లైంట్లు చేయటం, నీ మీద అదని ఇదని, నీకు ఏదో ఒక రకంగా అవతల వాళ్ళ చేత ఇబ్బంది కల్పించడానికి, మన తెలుగు భాషలో అచ్చ భాషలో చెప్పాలంటే పుల్లలు పెట్టడం. స్తోత్రం, హల్లెలూయా. ఇవన్నీ అగ్గి పుల్లలు గీసే పనులు చేస్తున్నాడు అనుకో. ఆడు చెప్పినప్పుడు ఇన్న అధికారి దేవుని ఆరాధకుడు అయిన నీ ముందుకు రాగానే నీకు ఫేవర్గా మారిపోతుంటాడు. వాడికి మైండ్ పోతుంటుంది, నేను ఇంతసేపు చెబితే తలకాయ ఊపి ఆడిని చూడగానే ఆడు చెప్పిందే కరెక్ట్ అంటాడు, ఈడు ఒక నిద్రమోహోడు అనుకుంటాడు. అర్థం కాలేదా? ఎంతమందికి అర్థమైంది? చీ, వీడికి చెప్పడం వేస్ట్. ఇంకా చెప్పినప్పుడే అట్లా చేశాడా వాడంతా తెలుసా అంటున్నాడు. వాడి ముందుకు పోగానే వాడు చెప్పింది నీ అట్లా జరిగిందా ఓహో అనుకుంటా వస్తున్నాడు, ఈడు నాయన అనుకుంటాడు. వాడు ఏ విధముగా నీకు కీడు కల్పించడానికి ప్రయత్నించి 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 వాడే మానుకుంటాడట. ఎప్పుడు మానుకుంటాడంటే విసుగు పుట్టి మానుకుంటాడు. ఎన్ని చేసినా నేను గుల్లవుతున్నా, వాడు బాగానే ఉంటున్నాడు. ఇంకా చెప్పాలంటే మన మీద ఎవడైతే పోయి చెబుతున్నాడో వాడి మీద యాక్షన్ తీసుకుంటాడు అతను. ఏమన్నా తెలుసా, వీడందరి మీద కంప్లైంట్లు చేస్తున్నాడు, వీడి తేడాని వాడి మీద రాస్తాడు. అట్లా జరుగుతాయి. ఇది ఆరాధకుల విషయంలో జరిగిద్ది, దేవుని సన్నుతించే వారి విషయంలో జరిగిద్దని నాకు తెలియదు, అక్కడ రాసుంది, నాకేం తెలుసు, మీరేగా చదివింది. శత్రువులను పగ తీర్చుకొను వారిని మాన్పివేయుటకై విరోధులను బట్టి బాలుల యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్తుతుల మూలమున నీ ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు. ఈ దుర్గం ఎవరికి అంటే ఆయనను ఆరాధించేటువంటి బాలురకు, చంటి పిల్లల కట. ఇంతకీ బాలులెవరు, చంటి పిల్లలెవరు? బాలురు స్తుతిస్తారు. బాలుడు అంటే ఏడెనిమిదేళ్ళోడు. రే స్తోత్రం చెప్పురా అంటే స్తుతి స్తోత్రం అంటాడు వాడు, ఇబ్బంది లేదు.
చంటి పిల్లలు పాలు తాగే పిల్లల దగ్గరికి వెళ్ళి లెంపకాయ కొట్టి ఏయ్ స్తోత్రం చెప్పు అంటే ఆడు చెబుతాడా? ఆడు భోజనం నవ్వుతాడు అంటుంటాడు తప్ప ఆడు స్తోత్రాలు చెప్పడు. కానీ ఇక్కడ ఏమన్నాడు? బాలుర యొక్కయో చంటి పిల్లల యొక్కయో స్తుతుల మూలమున నీవు దుర్గమును స్థాపించున్న. చంటి పిల్లలు స్తుతిస్తారా అంటే స్తుతిస్తారు. భౌతికంగా శారీరకంగా చూస్తే చంటి పిల్లలు స్తుతించరు, కానీ ఆధ్యాత్మిక ప్రపంచంలో చంటి పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఎవరో కాదు మీరే. ఆధ్యాత్మిక ప్రపంచంలో బాలురు ఉన్నారు, వారెవరో కాదు మీరే. ఆధ్యాత్మిక ప్రపంచంలో పెద్దలు ఉన్నారు, వారెవరో కాదు మనమే.